శ్రోతలందరికీ నా నమస్కారం కథా ప్రయాణానికి స్వాగతం నేను మీ అనసూయ ఈ మంగళవారం నాటి మంచి కథతో మీ ముందుకు వచ్చేసాను కథ పేరు ఏంటంటే మనసు కథా రచయిత్రి శ్రీమతి గుడిపాటి కనకదుర్గ గారు ఈ కథ ఈనాడు ఆదివారం అనుబంధ సంచికలో ప్రచితమైంది కథలోకి ప్రయాణం చేద్దాం మంగళ వైద్యాలు మోగుతున్నాయి పెళ్లిపేట మీద కూర్చున్న నాకు ఇది నిజమా అనిపిస్తోంది నాకైనా పెళ్లి జరిగేది అనిపిస్తోంది కానీ అది అక్షరాల నిజమని నా పక్కన కూర్చున్న వ్యక్తిని చూస్తేనే అర్థమవుతోంది కళ్యాణ వేదిక మీద ఎవరూ లేరు హాల్లో దూరంగా ఒకరిద్దరు కనిపిస్తున్నాడు నిజానికి అది హాలు కూడా కాదు మా ఇంటి దగ్గరలో ఉన్న గుడి నా మనసు అక్కడ జరుగుతున్న తంతు మీద లేదు నా కొడుకు చిన్ను మీద ఉంది వాడేం చేస్తున్నాడు ఏమైనా పెట్టారో లేదు కనీసం పాలైనా ఇచ్చారో లేదు లేవగానే నా కోసం వెతుక్కుంటున్నాడో ఏమో ఎవరి హడాబుడిలో వారున్నారు అడుగుదామంటే ఎవరు దరిదాపుల్లో కనపట్టం లేదు పురోహితుడు చెప్పింది యాంత్రికంగా చేస్తున్నాను ఈ పెళ్లి సంతు నాకు నా పక్కన కూర్చున్న వ్యక్తికి కూడా మొదటిసారి కాదు ఆ వ్యక్తి కొడుకు మాత్రం అక్కడే కూర్చుని ఏదో తింటున్నాడు పిల్లాడు తెల్లగా బాగున్నాడు వాడికి నేను అమ్మ స్థానంలో వెళ్తున్నాను వాడి పేరేమిటో నిండా మూడేళ్లు కూడా ఉండవేమో అయినా జీన్స్ ప్యాంటు వేసుకుని తిరుగుతున్నాడు నా పక్కన కూర్చున్న వ్యక్తి పురోహితుడు చెప్పింది శ్రద్ధగా చేస్తున్నాడు అతన్ని చూస్తే నాకు ఎందుకో ప్రేమ కలగటం లేదు ఎందుకని ఏమో అసలు నాకు ఇప్పుడు రెండో పెళ్లి అవసరమా నా జీవితం ఎట్టుపోతుంది నా భావాల్ని ఆలోచనల్ని ఎవరైనా పట్టించుకున్నారా నేను ఒక మనిషిని అనుకుంటున్నారా జీవితంలో ఎప్పుడు స్వతంత్రం లేదు అనుకోకుండా నా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి నిజంగా ఇచ్చినప్పటి నుంచి కట్టుబాట్లే డిగ్రీ కాగానే అందరూ చదివింది చాలే ఉద్యోగాలు చేయాలా ఊళ్ళే అని వెనక్కి లాగిన వాళ్ళే తనకి పక్క ఊరికి వెళ్ళి పీజీ చేయాలని ఉండేది ఊరు దాటి చదువంటే అమ్మా నాన్న ఇద్దరు ఇష్టపడలేదు మేమున్న ఊళ్ళో పీజీ లేకపోవడం ఒకటి డబ్బు ఇబ్బంది ఒకటి మొత్తానికి నా చదువు మూలపడింది నాన్నకి నా పిల్లలు ఎప్పుడు చేసేద్దామా ఎప్పుడు బాధ్యత తీర్చుకుందామా అని తహతహ మొదలైంది ఆ ఆలోచన ఆయన నిలవనివ్వలేదు నాకు చదువు కోరిక తీరలేదు నా మాటకి ఎవరైనా విలువిస్తే కదా చివరికి వివాహానికి తలవంచాల్సి వచ్చింది పెళ్లి కొడుకుది ఏదో టెంపరీ ఉద్యోగం అన్నారు పెళ్లిళ్ళ పెరయ్య కుదిర్చాడు నాన్న జాతకాలు తిరిగేసి ముహూర్తం పెట్టించాడు పెళ్ళి ఎలా జరిగిందో ఏమో నాకే గుర్తులేదు ఫోటోలు కూడా పెద్దగా లేవు నాన్న పొదుపుగా పెళ్లి చేసేసారు కారణం నాన్నకి సరైన ఉద్యోగం లేదు జాతకాలు చెప్తే వచ్చే ఆదాయమే మా కుటుంబానికి ఆధారం నా భర్త లోపల వచ్చి తీసుకెళ్తానని చెప్పాడు కానీ నెలలోపే స్కూటర్ యాక్సిడెంట్లో మరణించిన వార్త పిడుగులా వచ్చబడింది అమ్మ నాన్న కంటికి మంటికి ఏకధారగా ఏర్చారు నిన్ను పట్టుకుని దురదృష్టం నా మోహన్ రాసిపెట్టుందని ఆ బాధను నన్ను తిట్టిపోశారు మా నాన్న ఆయన జాతకాలు చెప్పే పాండిత్యం ఏమైందో నా జాతకంలో గ్రహాలు ఎదురు తిరిగాయి చిత్రంగా నాకు ఏడుపు రాలేదు అసలు నా భర్తతో నాకు ఎలాంటి అనుబంధం లేదు దేన్న తెలుసుకుని ఏడవాలి ఇద్దరం కలిసి హనీమూన్కి వెళ్ళలేదు ఏళ్ల తరబడి సహజీవనం చేయలేదు ఇద్దరి మధ్య తీపి గుర్తులే లేవు మరి ఏడుపు ఇలా వస్తుంది అయినా ఏడవకపోతే బాగుండదేమోనని మొహం విచారంగా పెట్టుకుని మాత్రం కనపడేదాన్ని కానీ గర్భవతులను తెలిసినప్పుడు మాత్రం మొదటిసారిగా విపరీతంగా ఏడ్చాను నా జీవితానికి ఓ గమ్యం లేదు మరో పశుప్రాణాన్ని ఈ లోకంలోకి తీసుకొచ్చి ఎలా పెంచాలి ఇప్పుడు ఏం చేయాలి అమ్మ నాన్న జీవోత్సవాలు మాదిరి అయిపోయారు చుట్టుపక్కల వాళ్ళు నన్ను చూస్తేనే అశుభంలా భావించి పక్ తప్పు తిరిగేవారు చుట్టూ ఉన్నవారి వల్ల చచ్చిపోతానేమోనన్న భయం కూడా కలిగేది ఆ వాతావరణం తట్టుకోవడం కష్టమైపోయింది నాకు పుట్టిన కొడుకును చూసుకున్న తర్వాత నాకు కన్నీళ్ళు ఇంకిపోయాయి వాడెంత అందంగా ఉన్నాడు తెల్లటి తెలుపు పాలబుగ్గలు మొహాన్ని కప్పేసి జుట్టు గుప్పెట్లు మూసుకుని నిద్రలోనే నవ్వుకుని నా కొడుకును చూస్తూ గంటలు గంటలు గడిపోతాన్ని నేను వద్దు వద్దంటుంటే పెళ్లి చేశారు ఆ పెళ్లి పటాకులయింది ఆ ప్రభావము ఏమో నాన్న పట్టుదలలు రూల్సు సంప్రదాయాలు అన్నీ మాయమైపోయాయి అంత చిన్న వయసులో నేనున్న పరిస్థితి చూసి నాన్న కుమిలి కుమిలి ఏడ్చిన రోజులున్నాయి బీఈడి చెప్పించి ఎవరెవరినో పట్టుకుని నన్ను టీచర్గా వేయించేదాకా ఆయన నిద్రపోలేదు నా చదువు కోసం ఆయన అప్పులు కూడా చేశారు అమ్మ అప్పడాలమ్మి ఊరగాయలమ్మి కొంత డబ్బు సంపాదించింది ఎప్పుడైనా నేను దిగులుగా ఉంటే నాన్న నాకు ధైర్యం నువ్వు పోసేవారు నీ కాళ్ళ మీద నువ్వు నిలబడాలమ్మా ఎవరు ఎవరినో పట్టించుకోవద్దు ఇప్పుడు మాటలు అనేవారు ఓ రూపాయి కూడా సహాయం చేయరు నువ్వు టీచర్ అయితే రిటైర్ అయిన తర్వాత కూడా పెన్షన్ వస్తుంది అని చెప్తూ ఉండేవారు నిజంగానే నాకు ఉద్యోగం రాగానే ఆయనకి మరణం కూడా వచ్చేసింది నా అత్తగారు నా పోయినప్పుడు వచ్చి చుట్టం చెప్పుగా నా జాతకం మంచిది కాదని నాలుగు తిట్టు వెళ్ళిపోయింది దాంతో నాన్న నా కొడుకు పుట్టినప్పుడు కూడా వాళ్ళకి తెలియనివ్వలేదు అమ్మ జాతస్థంగా వాళ్ళకి తెలియజేయటం మన ధర్మం కదా అంటూ ఏదో చెప్పబోతే నాన్న బాగా కేకలేశారు పోయినవాడు ఎలాగూ పోయాడు మన అమ్మాయితో వాళ్ళ అబ్బాయిని నెలన కలిసి ఉన్నాడా ఇంకా ఈ వయసు నుంచి వాడి జ్ఞాపకాలతో చచ్చే వరకు బతకాలా మనవణ్ణి చూసి మురిసిపోయి వాళ్ళు వస్తూ పోతూ ఉంటారు ఆఖరికి మన అమ్మాయిని తీసుకెళ్ళి వాళ్ళ ఇంట్లో పని మర్చి చేస్తారు అర్థమైందా అన్నారు వాళ్ళు రాకూడదని ఆయన కోరిక అలాగే జరిగింది కూడా వాళ్ళు రానేలేదు నాన్న నా భవిష్యత్తు గురించి దిగులుతోనే మరణించారు అమ్మ నేను నా కొడుకు మిగిలిపోయాం నా కొడుకు పేరు కూడా లేదు చిన్ని అని పిలవడం అలవాటైపోయింది వాడిని వదిలేసి స్కూల్కి వెళ్ళేదాన్ని నేను వచ్చే వరకు వాడిని అమ్మ చూసుకునేది కానీ అమ్మ ఎందుకో మరీ దిగులుగా ఉంటుంది మధ్య డబ్బు ఇబ్బందులు కూడా అంతగా లేవు అయితే అమ్మకి మైల్డ్గా హార్ట్ అటాక్ వచ్చి ఎలాగో కూడుకుంది నేను కూడా పోతే నీ బస్ అని సీటికి మాటికి బాధపడేది ఆవిడ మనసులో ఏముందో తెలియదు కానీ చుట్టుపక్కల వారితో పరిచయాలు పెంచుకుంది వాళ్లలో శ్రీలక్ష్మి అనే ఆవిడ తరచూ మా ఇంటికి వస్తూ ఉండేది మంచి చెడ్డ మాట్లాడి సలహాలిస్తూ గంటల తరబడి కూర్చునేది నాకు మళ్ళీ పెళ్లి చేయాలనే అమ్మ సంకల్పం ఏమో తెలియదు కానీ శ్రీలక్ష్మి నాకు సంబంధం తెచ్చింది నేను తెల్లబోయాను ఏదో అనేటంతలోనే నేనున్న నాళ్ళు నీకు తెలియదు శాంతి నీకు తోడు కావాలి రేపు నీ కొడుకు భవిష్యత్తు బాగుండాలి కదా నీకు మళ్ళీ పెళ్ళి తప్పకుండా చేస్తాను అంది దృఢంగా నాకు నవ్వొచ్చింది మూడేళ్ల పిల్లాడు తల్లిని చేసుకునేంత విశాల హృదయం ఉన్న మగవాళ్ళు ఎవరమ్మా అన్నాను అమ్మ మాటలు కొట్టిపారేస్తూ లేదు శ్రీలక్ష్మ అంటే అన్నీ చెప్పింది తనకు తెలిసిన అబ్బాయి ఉన్నట్ట తల్లి తండ్రి ఈ మంచిగా పోయారట భార్య బిడ్డనికని ఏదో జబ్బు చేసి పోయిందట బ్యాంకులో ఉద్యోగం చాలా మంచివాడని చెప్పింది నెమ్మదిస్తుడట కొడుకును చూసేవాడు లేక మళ్ళీ పెళ్లికి సిద్ధపడ్డాట అమ్మ అతనికి కొడుకున్నాడు వచ్చిన అమ్మాయి చూస్తుంది బానే ఉంది నాలాగా కొడుకున్న అమ్మాయిని చేసుకుని అతను ఆ పిల్లాంటి బాగా చూడాలిగా అమ్మ నా మాటల్ని పట్టించుకోలేదు నన్ను ఫార్మాలిటీగా చూపించింది అసలు పెళ్లి చూపులని నాకు తెలియదు అమ్మ చెప్పలేదు ఇల్లంతా శుభ్రంగా ఉంది ఒకరోజు స్కూల్ నుంచి వచ్చేసరికి శ్రీలక్ష్మ అంటే కూర్చుని ఉంది మరో కొత్త వ్యక్తి కనపడ్డాడు ఎవరో కొత్త వ్యక్తి అనుకున్నాను కానీ పెళ్లి కొడుకు అన్న ఆలోచన రాలేదు నేనంత చూడని లేదు అసలు నా అవతారమే భయంకరంగా ఉంది స్కూల్లో వాగి వాగి బాగా అలసిపోయి ఉన్నాను రేగిపోయిన జుట్టు పసుపు ఎరుపు కలిసిన కాటన్ చీర జట్టు కార్చిన మొహం అమ్మ ఏదో చెప్తే నమస్కారం అని చెప్పి గదిలోకి వెళ్ళిపోయాను అతను నన్ను ఏ ప్రశ్నలు అడగలేదు వెళ్ళిపోయాడు అతనే పెళ్ళికొడుకుని అమ్మ తర్వాత చెప్పింది తెల్ల మొహం వేశాను నేను తర్వాత స్కూల్ ఇన్స్పెక్షను ఆ హడావుళ్ళు అన్ని విషయాలు మర్చిపోయాను ఈలోపు అమ్మ నా పెళ్లికి ముహూర్తం పెట్టించేసింది అంబా ఇష్టపడ్డాడు చాలు ఈ రోజుల్లో ఓ బిడ్డ తల్లించుకోవడానికి ఎవరు ఇష్టపడతారు చెప్పు అంటూ నాకు నచ్చ చెప్పడం మొదలుపెట్టింది మొదటిసారిగా అమ్మతో ఘర్షణ పడ్డాను నాకు ఎన్నో అనుమానాలు నన్ను చేసుకుంటాడు నిజమే నా బిడ్డను కూడా చూడాలిగా ప్రేమగా అది తెలుసుకోకుండా నేను పెళ్లి చేసుకున్నా సుఖపడగలనా అదే ప్రస్తే అమ్మని అడిగాను అమ్మ చిన్నీని కూడా చూడాలి కదా వాడిని బాధపడితే నేను సహించగలనా అమ్మ తేలిగ్గా నవ్వేసింది వాడి గురించి దిగులు నీకెందుకే అతను చూసినా చూడకపోయినా నేను లేనా వాడిని నా కళ్ళలో పెట్టుకుని చూసుకోను వాడిని చూసుకున్నప్పుడు నన్ను కూడా అలాగే చూసుకో ఈ ఇక అమ్మ మొహం ఉదాసీనంగా అయిపోయింది ఆడపిల్ల ఒంటరిగా బతకలేదమ్మా నేను చెప్పినట్లు విను అంది పోనీ నేను అతనితో చిన్ని విషయం మాట్లాడినా అడిగాను నీ పిచ్చి కానీ ఇప్పుడేం చెప్తాడే చక్కగా చూస్తానంటాడు అదేమైనా పేపర్ మీద సంతకమా తర్వాత చూడకపోతే నీ పెళ్ళైపోని చిన్నికి ఏం భయం లేదు నా దగ్గర ఉంచుకుంటారు అప్పుడప్పుడు తీసుకొచ్చి చూపించి వెళ్తూ ఉంటాను మెల్లిగా అలవాటు చేద్దాం ముందే నువ్వు పిల్లాడితో వెళ్తే అతనికి కూడా ఇష్టం కావాలిగా మనం అంత భయపడుతున్నావు అతని కొడుకుని నేనే పెంచాలి కదమ్మా అమ్మ రెండు నిమిషాలు మాట్లాడలేదు తర్వాత మెల్లగా ఇదేనమ్మా మన సంప్రదాయంలో ఉన్న లోపం మగవాడికి ఉన్న స్వేచ్ఛ ఆడదానికి లేదు పిల్లాడి కోసం పెళ్లి చేసుకుంటున్నట్లు అతను ధైర్యంగా చెప్పగలుగుతున్నాడు నీ బిడ్డకి తండ్రి కావాలి కానీ అది గట్టిగా చెప్పలేని పరిస్థితి ఏదైతే నేను నేనున్న నాళ్ళు వాడిని చూస్తాను తర్వాత చదువులకు అవేవో రెసిడెన్షియల్స్ ఉన్నాయిగా అందులో పడి నాకు వచ్చింది నువ్వు నీ కూతురు గురించి ఆలోచిస్తున్నావు మరి నా కొడుకు గురించి ఆలోచించకుండా నా దారి నేను ఎలా చూసుకోనమ్మా ఉంది ఈ పెళ్లి కానీ తర్వాత ఆలోచిద్దామంటూ అమ్మ నా నోరు నొక్కేసింది అప్పటి నుంచి నాకు మనశ్శాంతి కరువైంది రోజు అమ్మతో ఘర్షణ పడేదాన్ని భూమి గుండ్రంగా ఉన్నట్టు నా పెళ్లి దగ్గరకు వచ్చే సంభాషణ ఆగిపోయేది కోపం వచ్చి అన్నం కూడా మానేసేదాన్ని అమ్మ దేదీ పట్టించుకోకుండా పెళ్లి ఏర్పాట్లలో పడిపోయింది పెళ్లి ముహూర్తం సమీపిస్తోంది ఎంత సింపుల్ అనుకున్నా మేళాలు తప్పలేదు నా మనసంతా చిన్ని చుట్టూ తిరుగుతోంది వాడిని పెళ్లికి తీసుకురావడానికి ఇష్టపడలేదమ్మ వద్దుంటున్నా వినకుండా తెలిసిన వాళ్ళింట్లో అట్టి పెట్టింది వాళ్ళు వీడిని పట్టించుకుంటున్నారో లేదో నా మనసంతా ఒకటే పీకేస్తోంది పెళ్లి ఎలా జరిగిందో నాకే తెలీదు పక్కన కూర్చున్న మనిషిని చూద్దామన్న కుతూహలం కూడా నాకు లేదు నా కొడుకు గురించి ఆలోచిస్తున్నాను మెడలో మంగళసూత్రం పడింది మొహాన బొట్టుతో నా మొహం నాకే కొత్తగా కనపడుతోంది మాటి మాటికి అర్థం చూసుకుందాం అనిపిస్తోంది పెళ్లి కార్యక్రమాలు కాగానే నా భర్త సెలవు లేదని బ్యాంకులో ఇన్స్పెక్షన్ అని వెళ్ళిపోయాడు త్వరలో వచ్చి తీసుకెళ్ళిపోతానని అమ్మతో చెప్పాడు ఆ రోజు సాయంత్రం చిన్నీని కాళ్ళ మీద ఉయ్యాలు ఊపుతున్నాను వాడు చిన్న బనీని వేసుకున్నాడు వాడు నాకు ప్రతి నిమిషం ముద్దుగానే ఉంటాడు అమ్మ నువ్వు బాగున్నావు అన్నాడు ఉన్నట్టుండి వాడు నేను వాడిని గాఢంగా ముద్దు పెట్టుకున్నాను అమ్మ నువ్వు ఎక్కడికైనా వెళ్తావా నేను అమ్మమ్మ దగ్గర ఉండాలా వాడు పెద్ద ఆరిందలా కడిగాడు నాకు ఆశ్చర్యం వేసింది అమ్మ వీడిని అప్పుడే మానసికంగా ప్రిపేర్ చేస్తుందనమాట నిన్ను వదిలి నేను ఇక్కడికి వెళ్తాను నువ్వు కూడా వస్తావు అన్నాను దృఢంగా అమ్మ అక్కడేదో సర్దుతోంది నువ్వు అలా నేర్పకు నా దగ్గర ఉంచుకు ఉంచుకునేందుకు వాడిని సిద్ధం చేస్తున్నాను కొన్నాళ్ళు అవని నేను తీసుకొస్తానని చెప్పాక అంది విసుగ్గా అబ్బాయి నిన్ను ఎల్లుండి తీసుకెళ్తాటట అంది మళ్ళీ తని ఎల్లుండేనా అవును లేని ఇల్లు ఎన్నాళ్ళు ఉంటాడు నువ్వు స్కూల్కి వెళ్ళడానికి అక్కడి నుంచి కూడా వీడేనట సిటీ బస్ సౌకర్యం కూడా ఉందట నేనేమి వెళ్ళలేదు చిన్నీతో క్యారమ్స్ ఆడుతూ కూర్చున్నాను వాడికింకా చేత కాదు స్ట్రైకర్తో కాయింది కన్నం దాకా తోసుకొస్తాడు చిన్నీని వదిలి వెళ్ళాలంటే క్షోభగా ఉంది నా మనసు పోనీ అతను ముందే చెప్పేస్తే కిన్నీతో సహా వస్తానని ఏదో జంకు నన్ను వెనక్కి లాగుతోంది ఒక వివాహం దెబ్బతిన్న కారణంగా వచ్చిన భయమా ఇది ఏమో ఈ భయపడే జబ్బు నాకైనా ప్రతి భారీకి ఉంటుందా భర్త ప్రతి విషయంలోనూ బాస్ అనకూడదని వీచలతో వాదించి నేను వివాహం నా కొడుకు నాతోనే ఉంటాడని అడగటానికి సంకోచిస్తున్నాను అతని మనసులో మాట ఏమిటో తెలియదు అతను నా కొడుకును చూసే ఉంటాడు కానీ ఈ అభిప్రాయం చెప్పలేదు దగ్గరికి పిలవలేదు ప్రేమగా ఆప్యాయంగా పేరన్నా అడగలేదు రేపు వాడి భవిష్యత్ ఏమిటి ఎలా ఉండబోతోంది ఇది నా మనసును వేధిస్తున్న ప్రశ్న నువ్వు ప్రతి ఆదివారం వచ్చి చిన్నితో గడపచ్చు ఎక్కడో దూరాన ఉన్నాడని బాధపడనక్కర్లేదు అమ్మ తన కూతురు గురించి తాపత్రయపడుతుంటే నేను నా కొడుకు గురించి తాపత్రయ పడుతున్నాను వాడికి అమ్మ ప్రేమను ఇప్పటి నుంచే దూరం చేయాలా అనుకున్న ఇల్లు నుండి గిన్నె నుండి అమ్మ రెండు సూట్ కేసులు ఓ పుట్ట రెడీ చేసింది నానా హైరాణాపడి పచ్చళ్ళు ఏవో తినుబండారాలు చలిమిడి అన్నీ చేసింది నా భర్త అన్న టైంకి వచ్చేశాడు అతనితో పాటు ఇంకెవరూ రాలేదు తల్లి తండ్రి లేరు బంధువుల్లో నాడపిల్లి చేసుకోను అన్నాడని అందరూ దూరం అయ్యారు ఇంట్లో ఓ పని పిల్ల సహాయంతో కొడుకుని చూసుకుంటున్నాడు అతను రాగానే కొడుకుతో అదిగో అమ్మ అని చూపించాడు నాలో ఉన్న సహజ సంకోచం వాడిని ఎత్తుకునేటట్టు చేసింది అతను ఏమైనా అనుకుంటాడేమో వాడిని గుర్తు పెట్టుకున్నాను నా భర్తని ఆనందపరచడం ప్రారంభించానా నాలో ఎందుకు ఈ బలహీనత నాకున్న మొహమాటం అతనికి లేదు అదిగో అమ్మ అని ధైర్యంగా కొడుకు చూపించాడు అడుగో మీ నాన్న అని చెప్పే ధైర్యం నాకుండా ఎందుకు నా నోరు మూతబడిపోయింది నా మనసులో ఏవేవో ఆలోచనలు అతని కొడుకు చాలా బాగున్నాడు తెల్లటి తెలుపు ఒద్దిన జుట్టు మొర్తుగా ఉన్నాడు గోళ్ళు కూడా నీట్గా కత్తిరించి ఉన్నాయి వాడు చిన్ని ఒకటే వయసు కావచ్చు బహుశా నీ పేరేంటి అరిగాను ఏదో ఒకటి మాట్లాడాలి కదా అని సాకేత్ అన్నాడు సాకేత్ నా భర్త నుంచి వచ్చింది సమాధానం అతను అప్పుడు కూడా నా కొడుకు పేరు అడగలేదు భోజనానికి ముందు వాష్ వేసిన దగ్గర సోప్తో చే కడుకుని మరీ వచ్చాడు సాకేత్ మంచి అలవాటి అనుకున్నాను మనసులో భోజనం చేయగానే ఇద్దరు గదిలో పడుకున్నారు నేను చిన్నీకి అన్నం తినిపించాను ఎలాగూ ఏడు పాపుకొని కళ్ళు చూచుకున్నాను మెల్లగా దొడ్లోకి తీసుకెళ్ళి నాన్న అమ్మమ్మ నడిపించకుండా వేళ్ళకి అన్నం తినేయి అల్లరి చేయకుండా నేను మళ్ళీ వచ్చి నేను తీసుకెళ్ళిపోతాను అని వాడికి ఏవేవో చెప్పాను వాడేవో చెగుడీలు తింటున్నాడు వాడికేం తెలుస్తుంది నా బాధ అన్నిటికీ తలొపుతున్నాడు వాడిని విడిచి ఇప్పటిదాకా రోజు కూడా లేను వాడు ఉండగలడా ఉండగలనా అమ్మ మన ఇంటికి వచ్చిన ఆయన పేరేమిటి పేరా అనుకున్నాను నాకే గుర్తులేదే ఆ కమలాకర్ ఏదో కమల్ అంటారట చెప్పాను వాడికి నేను ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి చిన్నీ సాకేత్ టీవీలో డిస్కవరీ ఛానల్ చూస్తున్నారు అమ్మ వీడి కూడా అమ్మ వీడి కూడా టీవీలో ఇది ఇష్టంట చిన్నీ సంతోషంతో ఉక్కిరి అవుతున్నాడు వాడు వీడు అంటే కమల్ ఏమనుకుంటాడో అని భయపడ్డా కానీ అతను మౌనంగా టీవీ చూస్తున్నాడు బహుశా ఎక్కువ అనుకుంటా మర్యాదకైనా చిన్నీని పలకరించవచ్చు కదా ఏమిటి మనస్తత్వం కొడుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు చూసుకోగలనా ఆలోచిస్తూనే రెడీ అయిపోయాను కమల్ ఎప్పుడు రెడీ అయ్యాడో తెలియదు వరండాలో పచారాలు చేస్తున్నాడు అతను కారు పిలిపించాడు సూట్ కేసులు పెట్టాము అమ్మ చాదస్తంగా డిక్కీ అంతా సామాన్ నింపింది నా మొహల్లో సంతోషం లేదు కొత్త కాపురానికి కొత్త జీవితానికి స్వాగతం పలుకుతాను అన్న ఆనందం లేదు చిన్ని ఒంటిమిది చొక్కా కూడా లేదు బనియంతోనే ఉన్నాడు చిన్ని అమ్మ గేటు దగ్గర నిలబడ్డారు నేను కారు దగ్గరికి అడిగేశాను సడన్గా అతను వెనక్కి తిరిగి చూసి మొహం చెప్పించాడు నా వంక కోపంగా చూశాడు నాకు అర్థం కాలేదు ఏమిటిది అన్నాడు తీవ్రంగా అమ్మ భయపడిపోయింది ఏమైంది బాబు అంది కంగారుగా చిన్నీని రెడీ చేయలేదే వాడు రావటం లేదా అంతే తీవ్రంగా అడిగాడు అమ్మ నేను మొహాలు చూసుకున్నాం ఒక్క క్షణం ఏం మాట్లాడాలో తెలియలేదు మీది కొత్త కాపురం కదా బాబు వాడు నా దగ్గర ఉంచుకుందామని అయితే సాకేతను కూడా ఉంచుకుంటారా కొత్త కాపురం కదా వాడు మాత్రం దీనికి అమ్మ తెల్లబోయింది ఏమీ మాట్లాడలేదు మీరు ఇలా చేయొచ్చా చిన్ని తల్లిని విడిచి ఉండగలరా నువ్వైనా వాడిని వదిలి ఎందుకు వస్తున్నావు శాంతి ఉండగలవా లేకపోతే నా కొడుకును నీ కొడుకును చూసుకుంటూ గడిపేస్తావా సినిమాల్లో మాదిరి నాకు కళ్ళలో నీళ్లు తిరిగాయి కానీ ఏమీ మాట్లాడలేకపోయాను నా కొడుకును చూ చూడాల్సిన బాధ్యత నీకు ఎంత ఉందో చిన్నీని చూడాల్సిన బాధ్యత కూడా నాకు అంతే ఉంది మన పెళ్ళి ఎప్పుడైందో అప్పటి నుంచే మనకి ఇద్దరు పిల్లలు వాళ్ళు అన్నదమ్ములు మనం లేకపోయినా వాళ్ళిద్దరూ ఒకరికొకరు తోడు గుర్తుపెట్టుకో వాడిని ఐదు నిమిషాలు రెడీ రెడీ చెయ్యి చిన్నీ అన్నయ్య వేసుకున్న జీ లాంటి జీన్స్ వేసుకుని కార్యకు త్వరగా అన్నాడు చిన్నీకి ఏమర్థమైందో తూనీగలాగా రెడీ అయ్యి వచ్చాడు నా వాడిని ఎత్తుకుని కారులో కూర్చోబెట్టాడు అమ్మ కళ్ళ నిండా నీళ్లతో నమస్కరించబోతుంటే అతను వారించాడు మీరు కూడా రండి అన్నాడు అమ్మ తర్వాత వస్తానంది అందరం కారులో కూర్చున్నాం మా మధ్యలో మా పిల్లలిద్దరూ నా చేయి సాకేతి మీద నా భర్త చేయి చిన్నీ మీద ఉన్నాయి ఆగిపోతుంది అనుకున్న నా గుండె తిరిగి ఉత్సాహంగా పనిచేయటం మొదలుపెట్టింది భవిష్యత్తును తెలుసుకుంటూ విన్నారుగా ఈ మనసు అనే మంచి కథను వచ్చే వారం ఇటువంటిది మరో కథతో మేము ముందుంటాను అంతవరకు సెలవు నమస్కారం